మనము దేవుడు రక్షణ సిద్ధపరిచాడు అని విశ్వసించుట ద్వారా, యేసే ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించుట ద్వారా రక్షణను మనము ఉచితముగా పొందుకొని ఉన్నాం ప్రియులారా, కదండి. కాబట్టి రక్షణను ఉచితంగా దేవుడు అనుగ్రహించాడు. అయితే రక్షణను మనం పొందుకొనుటకు కావలసిన మరి విశ్వాసమును, కావలసిన కృపను కూడా దేవుడు ఉచితముగా వరముగా మనకు అనుగ్రహించాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రికలో మరి పౌలు అంటూ ఉన్నాడు ప్రియులారా. మనందరికీ తెలుసు, సోడియం అన్న ఒక పదార్థం ఉంటుంది, అలాగే క్లోరైడ్ అన్న ఒక పదార్థం కూడా ఉంటుంది. సోడియంని సపరేట్గా మనం వాడితే, సోడియంనే అలాగే మనం తీసుకుంటే అది మనకు కీడునే, లేదంటే అది మనకు మేలు చేయదు. క్లోరైడ్ కూడా మన శరీరంకు మేలు చేయదు, విపత్తును తీసుకొని వస్తుంది. అయితే ఈ యొక్క సోడియంని క్లోరైడ్ని రెండింటిని కలిపినప్పుడు దాన్నే సాల్ట్ అని అంటారు. మరి ఆ యొక్క సాల్ట్ని మనం తీసుకుంటే అది మన దేహమునకు మేలు చేస్తుంది. మరి అదే రీతిగా కృపనే నేను ఆశ్రయిస్తాను అని నీవు కేవలం కృపను మాత్రమే వాడాలి అనుకుంటే కృప పనిచేయదు నీ జీవితంలో. నేను విశ్వాసము కలిగి ఉంటాను అని విశ్వాసమును మాత్రమే నీవు వాడాలి అనుకుంటే ఆ యొక్క విశ్వాసమునకు ఆధారమేమీ లేకుండా పోతుంది ప్రియులారా. అయితే ఎప్పుడైతే కృపయందు మనం విశ్వాసం ఉంచి దేవుని వైపు చూస్తామో, దేవుడు కృపలో రక్షణను ఎలాగైతే మన కొరకు ఉచితముగా అనుగ్రహించాడో అదే రీతిగా రక్షణతో పాటు మన జీవితంలో సమస్తమును దేవుడు కలిగి ఉన్నాడు. కనుక ఈ యొక్క కృపను మనము విశ్వాసమును కృపయందు ఉంచినప్పుడు, దేవుడు కృపలో మనకు అనుగ్రహించినవన్నీ మనము అనుభవించుటకు విశ్వసించినప్పుడు, కృపను విశ్వాసమును మనం ఎప్పుడైతే మిళితము చేస్తామో, ఎప్పుడైతే కృపయందు నమ్మిక ఉంచుతామో, మన స్వంత శక్తి, మన స్వంత సామర్థ్యము, మన బలము, మన భక్తి ఇంకా మరి గొప్పతనాన్ని మీద కాకుండా దేవుని కృపయందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో అప్పుడు అది మన జీవితమునకు మేలు చేయునదిగా ఉంటున్నది. దేవుని వాక్యం సెలవిస్తుంది రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 5వ వచనంలో, దేవుడు తన కృపలో సమస్తమును మరి విశ్వాసము ద్వారా కృపలోనికి మీరు ప్రవేశించుడి అని రోమా 5:6లో మరలా పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనము విశ్వాసము ద్వారా తప్ప కృపలోనికి ప్రవేశించలేము. మరి కృపలోనే దేవుడు సమస్తాన్ని కలిగి ఉండగా మరి కృపను విశ్వాసమును మిళితము చేసిన జీవితాన్ని, కృపయు విశ్వాసమును సరి అయిన విధముగా వాడే జీవితాన్ని మనము కలిగి ఉందాం ప్రియులారా. మరి క్రైస్తవ జీవితమునకు కృప విశ్వాసము రెండు కూడా మూల స్తంభాలుగా మరి పిల్లర్స్ గా ఉంటూ ఉన్నవి.
ఈ యొక్క సత్యమును మనం ఎప్పుడు కూడా మరవకూడదు ప్రియులారా. కాబట్టి దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడో తెలియచెప్పేదే కృప. మరి ఆ యొక్క ప్రేమను అనుభవించేలా మనం చేసేది విశ్వాసము. దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు అన్న విషయాన్ని మనము నమ్మకపోయినట్లయితే, లేదు దేవుడు ప్రేమ మనకు అవైలబుల్గా ఉంది అని మనము తెలుసుకోకుండా ఉన్నట్లయితే అది మనకి ఎప్పటికీ కూడా ప్రయోజనకరము కాదు. రక్షణ పొందుకొనుట చేతనే జీవితం మొత్తం మరి మనం చేయవలసినంత చేసేసాము అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. లేదు, రక్షణయే దేవాతి దేవుని యొక్క సంబంధ బాంధవ్యానికి ఆరంభం అయి ఉంటూ ఉన్నది. మరి దేవాతి దేవుని యొక్క సంబంధ బాంధవ్యంలో ప్రతి ఒక్కరూ వర్ధిల్లాలన్నదే దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క సంకల్పము. అందుకోసమే ఆయన మనల్ని మనుషులుగా, ఒక నార్మల్ పీపుల్గా చూడట్లేదు, కానీ దేవుడు తన బిడ్డలు అని మనల్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మరి బిడ్డలుగా మనల్ని చేసుకున్నాడంటే ఆయన యొక్క సంబంధ బాంధవ్యంలోనికి మనల్ని దేవుడు ఆహ్వానిస్తూ ఉన్నాడు. దేవుడు అనుగ్రహించిన కృపను, విశ్వాసమును, మరి కృపచేత విశ్వాసమును మనము ఎప్పుడైతే కనపరుస్తామో అప్పుడు దేవుని యొక్క సంబంధ బాంధవ్యంలో వర్ధిల్లుతాము. కృపలో తండ్రి అయిన దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాటన్నిటిని మనం అనుభవిస్తాము. రక్షణ ఎలాగైతే కృపలో దేవుడు సిద్ధపరిచి ఉండగా విశ్వసించి మనం పొందుకున్నామో, బిలీవ్ చేసి రక్షణను ఎలాగైతే రిసీవ్ చేసుకున్నామో, దేవుడు మనకు మన జీవితకాలం అంతయు కావలసిన సమస్తాన్ని మనం బిలీవ్ చేసి గ్రేస్లో, కృపలో దేవుడు సిద్ధపరిచిన మనం రిసీవ్ చేసుకోవాలి అన్నదే తండ్రి అయిన దేవుని ప్రణాళిక అయి ఉంటున్నది. కాబట్టి let us enter into his grace by faith. దేవుని కృపలోనికి విశ్వాసము ద్వారా ప్రవేశిద్దాం ప్రియులారా.